హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన అయితే చేశారు. ముఖ్యంగా పాత రేషన్ కార్డులు అయితే కనుక తొలగించి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి ముఖ్యమైన ప్రకటన చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా వీడియోని షేర్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, సాధారణంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొత్త ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు మారుస్తూ ఉంటారు. ఇప్పటికే ఏర్పడిన కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న చాలా స్కీమ్స్ అని కానీ, అంటే పథకాల పేర్లు మార్పు, అదేవిధంగా కొన్ని కొత్త కొత్త పథకాల అమలుతో పాటు పాత పథకాలను కొన్ని తొలగించడం అయితే జరిగింది. ఇక అందులో భాగంగా ముఖ్యంగా రేషన్ కార్డులు అయితే కనుక ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, అంటే మళ్ళీ అదే ప్రభుత్వం వస్తే ఉంచుతారు తప్ప వేరే కొత్త ప్రభుత్వం వస్తే పాత రేషన్ కార్డులు కానీ ఆరోగ్యశ్రీ కార్డులు కానీ ఇలాంటివన్నీ కూడా మారుస్తూ ఉంటారు. ఇప్పుడు అందులో భాగంగా గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన రైస్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మార్చబోతున్నారు. ఇక పాత రేషన్ కార్డుల స్థానంలో అయితే కనుక కొత్త కార్డులను అయితే కనుక త్వరలోనే పంపిణీ చేస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే కనుక చెప్పడం జరిగింది. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. గత కొంతకాలంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్స్ పెట్టుకున్నారో వారికి గత కొంతకాలంగా అయితే కనుక రేషన్ కార్డులు మంజూరు అవటం లేదు. సో ఇప్పుడు అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తామన్నారు. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎప్పుడు పెన్షన్కి అప్లై చేసుకున్నా, అదేవిధంగా ఎప్పుడు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్నా ఒక నెలలో అయితే కనుక వాళ్ళు ఈ వాలంటీర్ల ద్వారా, ఈ యొక్క వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా అయితే కనుక వారి ఇంటికి ఎంక్వైరీ అయ్యి చేసి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేవారు. కొద్ది కాలం అలా జరిగిన తర్వాత అయితే కనుక ఆరు నెలలకు ఒకసారి అయితే కనుక పద్ధతి మార్చడం జరిగింది. అంటే జనవరిలో వరకు జనవరిలో నుంచి ఎవరైనా అప్లై చేసుకున్నట్లయితే కనుక జూన్ వరకు ఎవరైతే అప్లై చేసుకుంటారో ఈ ఆరు నెలల పాటు అప్లై చేసుకున్న వారికి జూలైలో కొత్త రేషన్ కార్డులు అయితే కనుక మంజూరు చేస్తుండేవారు. మళ్ళీ జూలై నుంచి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ మళ్ళీ డిసెంబర్ తర్వాత అయితే కనుక ఈ కొత్త రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ పంపిణీ చేస్తుండేవారు. అంటే సంవత్సరంలో రెండు సార్లు మాత్రమే మంజూరు చేస్తూ ఉండేవారు. ఈ పద్ధతి అయితే మార్చారు. ఇప్పుడు అలా గత కొద్ది కాలంగా అయితే కనుక ఇంచుమించుగా ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు వన్ ఇయర్ దగ్గరగా అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే కనుక మంజూరు కావటం లేదు. సో వీరందరికీ కూడా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అయితే కనుక ఇస్తామని, అలాగే ఈ పాత రేషన్ కార్డులు మార్చడంతో పాటు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారికి ముందస్తు ప్రిఫరెన్స్ అయితే కనుక ఇస్తామని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. ఎందుకంటే మన మనందరికీ తెలుసు, ప్రస్తుతం ఏ ప్రభుత్వ పథకమైనా ముందుగా చూసేది రేషన్ కార్డు. రేషన్ కార్డు తోటి ప్రతి పథకం అయితే కనుక ముడిపడి ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు రేషన్ కార్డు తప్పనిసరిగా అయింది. ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డులు ఇప్పటి వరకు అప్లై చేసుకోకపోయినా, ఒకవేళ గత ప్రభుత్వ హయాంలో అప్లై చేసి వదిలేసినా మరొక్కసారి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కొత్త రేషన్ కార్డుల యొక్క మీ అప్లికేషన్ పరిస్థితి ఏంటి, లేదంటే మళ్ళీ అప్లై చేసుకోవాలనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక కొంతమందికి రేషన్ కార్డులు అయితే తొలగించడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ వల్ల కానీ, లేదంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని కానీ, లేదా మరికొన్ని కారణాల వల్ల అయితే కనుక కొన్ని రేషన్ కార్డులు అయితే తొలగించడం జరిగింది. సో అటువంటి వారు కూడా మళ్ళీ ఒకసారి రీఅప్లై అయితే చేసుకోండి. అవకాశం ఉన్నట్లయితే మళ్ళీ ఎంక్వైరీ చేసి మీకు అర్హత ఉన్నట్లయితే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక అలాగే మరో ముఖ్యమైన విషయం చూసుకుంటే రేషన్ పంపిణీలో ఈసారి కొత్త సరుకులు అయితే ఇవ్వబోతున్నట్లుగా చెప్తున్నారు. ఇప్పటికే రైతు బజార్లలో అయితే కనుక బియ్యం, కందిపప్పు తక్కువ రేట్లకి అయితే కనుక పెట్టడం జరిగింది. అలాగే మనకి రేషన్ పంపిణీలో చూసుకుంటే గత కొద్ది నెలలుగా చూస్తే కేవలం బియ్యం మాత్రమే ఇస్తున్నారు, పంచదార కానీ కందిపప్పు కానీ ఇవ్వడం అయితే జరగలేదు. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అయితే కనుక ఇప్పటికే కేంద్రం నుంచి లక్ష టన్నుల కందిపప్పు అయితే కనుక ఏపీకి అవసరమని చెప్పి పౌర సరఫరాల శాఖ నుంచి అయితే అడగడం జరిగింది. సో ఇక ఈ నెల నుంచి అయితే కనుక రేషన్ సరుకుల్లో బియ్యంతో పాటు, అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో ప్రతి మనిషికి ఐదు కేజీల బియ్యంతో పాటుగా కందిపప్పు, పంచదారతో పాటు త్వరలోనే రాగులు, జొన్నలు కూడా ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైనా పండగలు వచ్చినట్లయితే కనుక దసరా కానీ సంక్రాంతి కానీ ఇలాంటివి వచ్చినట్లయితే ప్రత్యేక కానుక, సంక్రాంతి కానుక అని, లేదంటే క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా ఇవి కూడా పెట్టే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక రేషన్ షాపులకు సంబంధించి చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికే ఈ వెహికల్స్ అయితే కనుక ఈ రేషన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతం నుంచి అయితే కనుక తప్పిస్తున్నారు. ఎక్కడికక్కడ రేషన్ షాపుల్లోనే తీసుకోవాలి ఏజెన్సీ ప్రాంతాల్లో అని చెప్పారు. అదేవిధంగా మొన్నటి రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో ఇక రేషన్ వెహికల్స్ అయితే ఆపేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎవరైతే రేషన్ షాపులకు వెళ్ళలేరో వారికి మాత్రమే ఇంటికి అయితే కనుక రేషన్ పంపిణీ చేస్తాం, మిగిలిన వారందరూ రేషన్ దుకాణాలకు వెళ్ళే తీసుకోవాలి. గతంలో ఎలా ఉండేదో అదే విధంగా అయితే కనుక ఏర్పాటు చేసే అవకాశం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కనుక చెప్పడం జరిగింది. సో త్వరలోనే రేషన్ వెహికల్కి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు రేషన్ వెహికల్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో వాటిని మళ్ళీ తిరిగి ఎలా వినియోగించుకోవాలి ప్రభుత్వం తరపున అయితే కనుక ప్రస్తుతం ఆలోచనలో ఉంది ఏపీ ప్రభుత్వము. త్వరలోనే రేషన్ వెహికల్ అంటే ఇంటింటికి రేషన్ పథకం అయితే నిలిపి వాళ్ళ అవకాశం ఉన్నప్పుడు రేషన్ దుకాణాలకు వెళ్ళి రేషన్ తీసుకునే పద్ధతి అయితే కనుక త్వరలోనే తేబోతున్నారు. ఇక అలాగే గత జనసేన ప్రభుత్వం గతంలో ప్రకటించిన విధంగా రేషన్ వద్దంటే కనుక నగదు పంపిణీ చేస్తామని గతంలో అంటే ఎన్నికల ముందు వారి మేనిఫెస్టో సంబంధించి అయితే చెప్పడం జరిగింది. అంటే రెండు వేల నుంచి రెండు వేల ఎనిమిది వందల దాకా కూడా రేషన్ వద్దంటే కనుక నగదు వాళ్లే సరుకులు కొనుక్కునే విధంగా నగదు అయితే ప్రకటించే అవకాశం ఉందని అప్పట్లో చెప్పారు తప్ప ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అయితే ప్రస్తుతం రేషన్ వద్దంటే నగదు అనే విషయం మీద ఎటువంటి అప్డేటు అయితే అంటే ఎటువంటి ప్రకటన కూడా జనసేన తరపున కానీ కూటమి ప్రభుత్వం తరపున కానీ చేయలేదు. ఇది కేవలం ఏంటంటే జనసేన అప్పట్లో చెప్పిన మాట మాత్రమే. అయితే ఇప్పుడు పూర్తి స్థాయి జనసేన ప్రభుత్వం కాదు కనుక రేషన్ వద్దంటే నగదు అనే దానిపై ఎటువంటి నిర్ణయం అయితే కనుక ప్రకటించలేదు. సో రేషన్లో కొత్త సరుకులు అయితే ఇవ్వబోతున్నారు, పాత రేషన్ కార్డులు రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే ఎవరైతే కొత్తగా అప్లికేషన్లు పెట్టుకున్నారో వారికి ముందస్తు ప్రిఫరెన్స్ ఇచ్చి కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తాము. అదేవిధంగా రేషన్ పంపిణీలో కొత్త సరుకులు కూడా పంపిణీ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ అప్డేట్. అయితే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.